పెన్షన్ల పంపిణీలో మార్పులు. రాష్ట్రంలో ntr bharosa పెన్షన్లు ఏవైతే పంపిణీ చేశారో అందులో మార్పులు అయితే చేసినట్టుగా తెలుస్తుందన్నమాట. దీంతో ప్రభుత్వం ఆగ్రహం అయితే వ్యక్తం చేయడం అయితే జరిగింది. సో మనం వివరాల్లోకి వెళ్ళినట్లయితే పెన్షన్ల పంపిణీలో కొందరు సచివాలయ ఉద్యోగులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నారు. పల్నాడు జిల్లా రాజుపాలెం మండలం అనుపాలెంలో జరిగిన వెం ఇక్కడ మనకి చూసుకున్నట్లయితే జరిగిన ఘటన ఇందుకు నిదర్శనం అనమాట. ఉదయాన్నే ఇంటింటికి వెళ్ళి పింఛను అందించాల్సి ఉండగా పది గంటల సమయంలో సచివాలయం వద్దకు వచ్చి లబ్ధిదారులు పింఛను తీసుకోవాలని హరిత రాయబారంతో ప్రచారం చేయించారు. దీంతో లబ్ధిదారులు గ్రామ సచివాలయం వద్దకు చేరుకున్నారు. ఈలోగా ఎంపీడీఓ కార్యాలయ సిబ్బంది ఆరా తీయగా అనుపాలెంలో పింఛన్ల పంపిణీ జీరోగా నమోదైనట్లు గుర్తించారు. వెంటనే సచివాలయ సిబ్బందితో మాట్లాడగా ఇళ్లకు వెళ్లి పింఛను పంపిణీ చేయొద్దని తమ యూనియన్ నాయకులు అయితే చెప్పారని, పది గంటల తర్వాత గ్రామ సచివాలయం వద్దే సొమ్ము అందజేస్తామని తెగేసి చెప్పారన్నమాట. దీంతో డిప్యూటీ ఎంపీడీఓ ముక్కంటి అక్కడకు చేరుకుని విచారించారు. కలెక్టర్ శృతికా శుక్లా కృతికా శుక్లా దృష్టికి తీసుకెళ్లడంతో సచివాలయ వెల్ఫేర్ అసిస్టెంట్ కృష్ణపై నుంచి నుంచి నగదు స్వాధీనం చేసుకుని అతని లాగిన్ను నిలిపివేశారు. అనంతరం మరో ఉద్యోగి ద్వారా పింఛన్ అయితే పంపిణీ చేపట్టారన్నమాట. సో ఎట్టి పరిస్థితుల్లో ఉద్యోగులకు సంబంధించి చెప్పిన పని అయితే చేయాలని, కానీ ఇక్కడ చేయకుండా వీరైతే కావాలని ప్రభుత్వానికి వ్యతిరేకంగా అయితే పెన్షన్ల పంపిణీ ఆపేశారనమాట. దీంతో ప్రభుత్వం అయితే ఆ మొత్తం ఆ ఉద్యోగికి సంబంధించి అయితే మొత్తం లాగిన్ అయితే ఆపేసి వేరే వాళ్ళతో పెన్షన్ పంపిణీ అయితే చేయడం జరిగింది. సో ఈ విధంగా పెన్షన్ల పంపిణీ అయితే కొన్ని ప్రాంతాల్లో ఇంటింటికి వెళ్లకుండా ఇక్కడికైతే రప్పించారని చెప్పేసి క్లియర్గా అయితే తెలుస్తుంది అనమాట. సో ఇంత ఇంత భారీ మార్పు అయితే చేయడం అయితే జరిగింది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.